విశాఖ ఎయిర్పోర్టులో మంత్రి నారా లోకేష్ కు ఘన స్వాగతం పలికిన నిరుద్యోగులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా విశాఖకు గూగుల్ రప్పించినందుకు ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వాన్ని ఉద్యోగాలు అడిగితే అడుగడుగునా అరెస్టులు చేశారని హేమంత్ ఆవేదన వ్యక్తం చేశారు. రామయ్యపట్నం పోర్టులో బీపీసీఎల్ తెచ్చి వేలాది ఉద్యోగాలకు నాంది పలికిన నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలిపారు. కాగ్నిజెంట్, సిఫి, సత్య టెక్నాలజీ, టీసీఎస్, గూగుల్, సిలికాన్ వ్యాలీ వంటి సంస్థలు విశాఖలో ఏఐసిటీగా స్థాపించేందుకు ముందుకు వచ్చిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అన్న నినాదంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరి సత్వా టెక్నాలజీస్, సిఫి, టీసీఎస్, కాగ్నిజెంట్తో పాటు సిలికాన్ వ్యాలీతో పాటు మరి ఉడా కాంప్లెక్స్లో ఉన్న డెక్కను కూడా ఆయన స్థాపించారు. తప్పకుండా ఈ యొక్క ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు తూచా తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల లోపే నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్ర నిరుద్యోగులకి ఆయన సమర్పిస్తారన్న గొప్ప నమ్మకంతో ఈరోజు మేమందరం కూడా నారా లోకేష్ గారి రాకను విశాఖకు హర్షంతో స్వాగతించడానికి ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా తొలి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి ఉద్యోగాలకి మరి హుటాహుటిన మరి అధికారంలోకి రాగానే సంతకం పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ భర్తీ చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి బీపీసీఎల్ కూడా రామాయపట్నం పోర్టులో నారా చంద్రబాబు నాయుడు గారు తేవడం చాలా హర్షణీయం. Long live C B N, long live C B N, long live Nara Lokesh, long live Nara Lokesh.